హాయ్ అండి, ఈ వీడియో మీతో నేను షేర్ చేసుకున్నందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. అంటే ఇన్ని రోజులు నేను షేర్ చేసుకోవటానికి సందర్భం కోసం అయితే నేను వెయిట్ చేశాను. ఇంతకీ ఏంటి అనేసి అనుకుంటున్నారండి. సో నేను చాలా రోజుల నుంచి ఒక వీడియో చేద్దాం చేద్దాం అనేసి అనుకుంటున్నాను. సరేలే చేద్దాము, సందర్భం వచ్చింది కదా ఖచ్చితంగా అప్పుడు చేద్దాము. నాకు జరిగిన ఇన్సిడెంట్, నాకు జరిగినది నేను మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి. ఇదైతే నేను జెన్యున్గా చెప్తున్నాను, నేను అనుభవించింది, నేను ఏదైతే నాకు జరిగిందే నేను మీకు చెప్తున్నాను. సో మనందరికీ తెలిసిందేను, మనకి ఇవి ఇప్పుడున్న రోజుల్లో హెల్త్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనము ఎక్కువగా బరువులు పెరగటము, బరువు వలన మనకి చాలా ఆరోగ్య ఇష్యూస్ అయితే వస్తూ ఉంటాయి. సో మనకి మెయిన్ ఏంటంటే థైరాయిడ్, షుగరు, అలానే బీపీ, ఈ మూడు అనేది మనిషిని అయితే కృంగదీసేస్తాయండి. వీటిలో నాకైతే ఒక ప్రాబ్లం ఉంది. సో ఆ ప్రాబ్లం వలన 2017 ఏనండి, 17 లో నేను చాలా చాలా ఇబ్బంది పడిపోయానండి. ఎంత ఇబ్బంది పడ్డానంటే అసలుకి ఒక్కొక్కసారి మీరు నమ్మకపోండి, నిజంగా నేను గోడలు పట్టుకొని నడిచిన రోజులు ఉన్నాయండి. నడవలేక నా కాళ్ళన్నీ అసలు ఇదైపోయి వాచిపోయి, అంటే అందరూ కూడా నేను తిరిగిన హాస్పిటల్ లేదండి, మీరు నమ్మకపోండి. సికింద్రాబాద్, యశోద, మలక్పేట, ఎన్ని హాస్పిటల్స్ తిరిగానంటే అన్ని హాస్పిటల్స్. ఇంతకీ నేను ఎందుకు తిరిగానంటే నా కాళ్ళు గిలకల దగ్గర నొప్పి వస్తుంది, వాపు ఏం లేదు కానీ నొప్పి వచ్చిద్ది, నడవలేను, పొద్దున్నే లేసేము, పొద్దున్నే లేస్తే అడుగు పెడితే పెట్టలేము, ఒక 10 అడుగులు వేసిన తర్వాత అప్పుడు ఫ్రీగా ఉంటుంది. మనం పొద్దున్నే లేచి నడుస్తాం కదా, వాష్రూమ్కి వెళ్తాం కదా, నేను గోడలు పట్టుకొని నడిచిన రోజులు ఉన్నాయండి. మీరు నమ్ముతారో నమ్మరో నిజం చెప్తున్నాను. అసలు నేను మా ఇంటికి జాబ్ చేసి వచ్చినప్పుడు ఒక 20 మినిట్స్లో ఒక నడిస్తే 10 మినిట్స్లో ఉండేదాన్ని, నేను ఒక హాఫ్ అన్ అవర్ 25 మినిట్స్ అట్లా నడిచేదాన్ని అండి. అంటే 2 అడుగులు వేసేదాన్ని, నుంచునేదాన్ని, ఇంకో 2 అడుగులు వేసేదాన్ని, నుంచునేదాన్ని. ఎందుకమ్మా అంత బాధలో కూడా జాబ్ చేశారంటే అప్పుడు చేయాల్సిన పరిస్థితి ఉందండి. ఎందుకంటే జాబ్ అప్పుడు ఆల్రెడీ చాలా ఈ సంవత్సరాల నుంచి చేస్తున్న దాన్ని నేను ఆపుకోలేను కదా. సో దానికోసం నేను తిరిగిన హాస్పిటల్స్ లేదండి, అది చెయ్యని టెస్టులు కూడా లేవు అసలు. ఎందుకంటే అల్ట్రాసౌండ్లు చేయించుకొని, ఎంఆర్ఐలు చేయించుకొని, ఎక్స్రేలు చేయించుకొని, దాంట్లో చిన్న ప్రాబ్లమే ఉందన్నారంటే ఎముక మీద ప్రెజర్ పడుతుంది అనేసి అన్నారు.
దానివల్లనే మీకు ఈ ప్రాబ్లమ్స్ అనేసి అన్నారు. చాలా అసలు అప్పుడు చాలా ఇదిగా ఉండేదాన్నండి. నుంచోని మాకు అప్పుడు కూర్చొని గిన్నెలు కడగటానికి ఉండేది కాదండి. సో నుంచోని గిన్నెలు నుంచోలేక నేను స్టూల్ వేసుకొని, డబల్ స్టూల్ వేసుకొని కూడా నేను గిన్నెలు కడిగిన రోజులు ఉన్నాయండి. నిజంగా చెప్తున్నాను. 2017లో 17 or 18 నాకైతే చాలా చాలా ఇబ్బంది అండి. మధ్యరాత్రులు లేచి నా కాళ్ళు పట్టుకొని ఏడ్చుకునేదాన్ని. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే నేను పడిన బాధలు అనేది నేను మీతో ఈరోజు ఖచ్చితంగా షేర్ చేసుకోలేదు. ఎందుకంటే నెక్స్ట్ స్టెప్ నేను వేస్తున్నాను కాబట్టి ఇది మీకు తెలియాలి అన్నది చెప్తున్నానండి. గిన్నెలు కడగాలంటే నేను ఒక 2 స్టూల్, ఎందుకంటే ఎక్కువసేపు నుంచోలేను, కూర్చోలేను, కడగలేను. అట్లా పెద్ద నా ఏజ్ కూడా పెద్ద ఎక్కువ, అప్పుడు 37, 36, 37 ఉందండి అప్పుడు. సో చాలా చాలా ప్రాబ్లమ్స్. తిరగని హాస్పిటల్ లేదండి, అందరిది అపాయింట్మెంట్లు తీసుకునేదాన్ని. తిరగని ఎవరు అపాయింట్మెంట్లు అంటారు ఇప్పుడు, అలా గోడలు పట్టుకొని నలుస్తున్నారు అంటే మనకి ఆర్థరైటిస్ అంటారండి దాన్ని, తెలుగులో కీళ్ళ నొప్పులు అనేసి అంటారు. అప్పుడు మా పేరెంట్స్, మా అమ్మ ఉండేదండి అప్పుడు. మా అమ్మ చెప్పింది, అయ్య బాబు నీకెందుకు వచ్చిందే, అది దేకుతారే నేలను పడి అసలు నడవలేరు అనేసేసి. ఎన్ని హాస్పిటల్ తిరిగానంటే మీరు నమ్మరు కానీ హైదరాబాద్లో ఉన్న సగం హాస్పిటల్ తిరిగి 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 విసిగిపోయానండి నేను. ఎందుకంటే నా ఏజ్ కూడా చిన్నదే ఉంది, చిన్న ఏజ్లోనే నాకు హెల్త్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది. అసలు ఇప్పుడు లేదంటే ఇప్పుడు కూడా ఉందండి హెల్త్ ప్రాబ్లం, ఇప్పుడు కూడా బ్యాక్ పెయిన్ ఉంది. చాలా నేను చాలా వీడియోస్లో కూడా మీకు చెప్పాను, చాలా బ్యాక్ పెయిన్ ఉండేదండి. ఇప్పుడు కూడా ఉన్నాయండి నాకు ప్రాబ్లమ్స్. కానీ అప్పుడు సివియర్గా ఉండేది. అప్పుడు నేను తిరిగి తిరిగి అన్ని చోట్లకి వెళ్తే పెయిన్ కిల్లర్స్ పెట్టేవాళ్ళు. ఆ పెయిన్ కిల్లర్స్ వేసుకున్నప్పుడల్లా తగ్గిపోయేదండి. మళ్ళీ అంతే, ఒక 3-4 గంటలకు మళ్ళీ స్టార్ట్ అయ్యేది నొప్పులు. స్టిరాయిడ్స్ వాడమన్నారు. స్టిరాయిడ్స్ వాడకూడదు లేడీస్ అసలు. స్టెరాయిడ్స్ వాడుతున్నప్పుడు మనం ఏది ప్లాన్ చేసుకోకూడదు, స్టెరాయిడ్స్ వాడకూడదు. ఎందుకంటే స్టెరాయిడ్స్ వలన చాలా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒబిసిటీ వచ్చిద్ది, షుగర్స్ ఉంటే షుగర్స్ హై అయిపోతాయి, ప్రెగ్నెన్సీ రాదు. ఇలా చెప్పుకుంటే స్టెరాయిడ్స్ వల్ల మీకు ఎవరైనా స్టెరాయిడ్స్ గురించి తెలిస్తే తప్పకుండా కామెంట్స్లో తెలపండి. ఎందుకంటే నేను మెడికల్గా నేను చెప్తున్నాను, ఎందుకంటే నాకు ఆల్రెడీ మెడికల్ తెలుసు కాబట్టి. ఇలా వాడి ఇంకా లాభం లేదు, స్టెరాయిడ్స్ వేసుకుంటే తగ్గిద్దండి. స్టెరాయిడ్స్ వేసుకున్న రోజులు, పెయిన్ కిల్లర్ వేసుకున్న రోజులు తగ్గిద్ది. కానీ దీనికి శాశ్వత పరిష్కారం కావాలని నిజంగానే నేను జెన్యూన్గా చెప్తున్నాను. నేను ఫైనల్గా మరి నాకు అప్పుడు నేను ఎలా ఆ థాట్ వచ్చిందో నాకు తెలియదు. ఎంత యూట్యూబ్ నాలెడ్జ్ కూడా పెద్దగా అప్పుడు అంతగా నాకు లేదు అసలు. ఎట్లనో మరి నాకు గుర్తు రావట్లేదు, కానీ వీడియోస్ చూసా లేకపోతే ఎవరైనా చెప్పారో కానీ veeramachaneni సార్ డైట్ నేను ఫాలో అయ్యానండి. జెన్యున్గా చెప్తున్నాను నేను. అయితే 2019లో అనుకుంటాండి నేను, ఎందుకంటే నేను అప్పుడు జాబ్ చేస్తున్నాను. 20 దాకా కూడా నేను జాబ్ చేశాను. ఒక 2 years నేను ఒక 3 years gap తీసుకొని మళ్ళీ ఇప్పుడు నేను ప్రజెంట్ జాబ్ చేస్తున్నాను ఒక 6 months నుంచి. అయితే అప్పుడు నేను వీరమాచినేని సార్ డైట్ చేద్దాం అనేసి డిసైడ్ అయ్యానండి. ఎందుకంటే అప్పుడు మా హస్బెండ్ ఏమన్నారంటే, లేదు లేదు అసలు నువ్వు ఆ డైట్ చేయటానికి వీలు లేదు, కావాలంటే నాకు ఆ డైట్ వలన చాలా కాంప్లికేషన్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి హాస్పిటల్లో ఉండిపోయిన వాళ్ళు ఉన్నారు, చనిపోయిన వాళ్ళు ఉన్నారు, నువ్వు డైట్ చేయటానికి వద్దు అసలు, కావాలంటే మీ ఇంటికి వెళ్ళి చేసుకో అన్నారు. నేను ఒకటే చెప్పానండి, నాకు ఇంక పరిష్కారం దొరకట్లేదు, నేను విసిగిపోయాను, నేను తిరిగి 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 హాస్పిటల్స్ అన్ని, ఎందుకంటే ఆ బాధ అనేది భరించే వాళ్ళకే తెలిసిద్దండి, పక్క నుండి చెప్పే వాళ్ళకి. నేను ఒకటే అన్నానండి, నేనైతే డైట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను, ఇంక నాకు ఆప్షన్స్ లేవండి ఇంకా, ఎందుకంటే విసిగిపోయాను, ట్యాబ్లెట్స్ వేసుకుని అన్నీ వేసుకొని విసిగిపోయాను. నేను డైట్ చేసినప్పుడు బతికుంటే బతుకుంటా, లేదు నేను అక్కడ నాకేమైనా అయిందంటే ఒక 10,000 20,000 ఖర్చు పెట్టేసి నన్ను పక్కకు తోసేయండి, అంటే నాకు ఏదన్నా అయితే తీసేసేయండి. దీని మొత్తానికి నేను డిసైడ్ అయిపోయానండి, ఉంటే ఉన్నాను పోతే పోయాను, నేనైతే డైట్ చేయాల్సిందేనని నేను డైట్ చేశానండి. VRK sir గ్రూప్లో నేను జాయిన్ అయ్యాను, డైట్ చేశాను. 2 రోజులు చేస్తే నాకు నీరసం వచ్చేసి మళ్ళీ నేను రాంగ్ చేశానండి డైట్. అప్పుడు నాకు భీమవరం ప్రసాద్ సార్ అనమాట, ఆయన చెయ్యమ్మా నీకు నొప్పులు తగ్గిపోతాయి చెయ్యి, నువ్వు గట్టిగా స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకో, నేను చెయ్యాలి నేను చేస్తాను అనే నిర్ణయం తీసుకో అనేసి అన్నప్పుడు నేను గట్టిగా నిర్ణయం తీసుకున్నానండి, నాకు ఈ నొప్పులు తగ్గిపోవాలని. నేను 3 months అంటే 112 రోజులు చేశానండి నేను డైట్, 2 మీల్ డైట్ చేశాను. సో నాకు 1 మంత్కే నాకు రిజల్ట్ వచ్చిందంటే, ఎందుకంటే నొప్పులు తగ్గిపోయినాయి నాకు, తగ్గిపోయినాయి. అప్పుడు నేను చేసినప్పుడు 62 63 kgs ఉన్నాను, 9 kgs weight loss అయ్యాను. నాకున్న ప్రాబ్లం కూడా చాలా వరకు కూడా తగ్గిపోయింది, కాళ్ళు నొప్పులు తగ్గిపోయాను. అసలు నన్ను చూసి ఎవరు గుర్తుపట్టలేకపోయారండి, అలా అయిపోయారు. మా ఇంటి చుట్టుపక్కల రెంట్కుండే వాళ్ళు కూడా అసలు ఏంటి నువ్వు అలా అయిపోయావు, ఏదో ఊగులాడుతున్నట్టుంది మాకు సన్నగా. నాకు చాలా హుషారు ఉండేది, ఎందుకంటే ప్రోటీన్ డైట్ కదా అది. సో మనకి మనం చాలా స్ట్రాంగ్ ఉంటాం, కానీ మనం చూసేవాళ్ళు, ఎందుకంటే మనం ఆల్రెడీ వెయిట్ లాస్ అయిపోతాం కదా, వెయిట్ లాస్ అయినప్పుడు వాళ్ళకి ఏముందని కొంతమంది అనుకుంటారు. మా ఇంటి పక్కల వాళ్ళు అడిగేళ్ళు అనమాట. కానీ నేను ఏది పట్టించుకోకుండా స్ట్రిక్ట్గా అయితే డైట్ చేశానండి. 112 రోజులు డైట్ చేసి నాకు ఏదైతే నార్మల్ రావాలనుకున్నానో నార్మల్ వచ్చింది. తర్వాత నుంచి కరెక్ట్ ఫాలో అవ్వమన్నారు, కానీ నేను ఫాలో అవ్వక మళ్ళీ నా వెయిట్, నాకున్న ప్రాబ్లం కూడా మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. సో ఇప్పుడు నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, మళ్ళీ నాకు ఈ దాదాపు ఆల్మోస్ట్ 6-7 ఇయర్స్ అవుతుంది. మళ్ళీ నేను ఇప్పుడైతే డైట్ చేయడానికి స్టార్ట్ చేస్తున్నానండి. స్టార్ట్ చేసే ముందు నా ఎక్స్పీరియన్స్ అనేది మీతో నేను షేర్ చేసుకోవటానికి ఈ వీడియో చేస్తున్నానండి. చాలా అప్పుడు ఉన్న విఆర్కే సార్ డైట్ ఇప్పుడు చాలా డెవలప్ అయిందండి. అప్పుడు సార్ అయితే నార్మల్గా అయితే అప్పుడు చెప్పేవాళ్ళండి, కానీ ఇప్పుడు సార్కే ఒక ఆఫీస్ ఉంది కదా. నేను రీసెంట్గా మళ్ళీ ఒకసారి కూడా నేను ఆఫీస్కి వెళ్ళి సార్తో కలవటం కూడా జరిగింది. ఇదంతా ఇప్పుడు ఎందుకు నేను చెప్తున్నానంటే, నేను అన్ని టెస్టులు ముందు బిఫోర్ మనం అన్ని టెస్టులు చేయించుకోవాలి కదండి. నేను ఆల్రెడీ 3 గ్రూపుల్లో ఉన్నాను. నేను ఆల్రెడీ టెస్టులు మొత్తం చేయించుకొని నేను ఆల్రెడీ పెట్టానండి. రేపు నేను veeramachaneni సార్ దగ్గరికి వెళ్తాను ఆఫీస్కి. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 14లో ఉంటుంది. నేను పాతగా ఉన్నప్పుడు వెళ్ళాను, ఇప్పుడు మళ్ళీ కొత్తగా అంతా చేశారు కదా. ఇప్పుడు మళ్ళీ నేను పాతది ఉన్నప్పుడు వెళ్ళాను, కొత్త దానికి రేపు వెళ్తానండి. కాల్ చేసినప్పుడు రేపు రమ్మన్నారు. సో రేపు వెళ్ళి నేను ఫ్యాట్ ఎంత తీసుకోవాలనేది ఒక్కసారి సార్ని అడిగి నేను డైట్ చేస్తాను. ఖచ్చితంగా నేను డైట్ చేసేటప్పుడు వీడియోస్ మీకు ఖచ్చితంగా పెడతానండి. ఎందుకంటే ముందు మనం veeramachaneni సార్ డైట్కి ఏమేం కావాలన్నీ మనం రెడీ చేసుకోవాలి. నా టార్గెట్ వచ్చేసి 2 months అండి. ఎందుకంటే నేను వేరే ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను, ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. దానికి రీజన్ అనమాట వెయిట్ లాస్ అవటానికి అనేసి నేను తీసుకుంటున్నాను. వెయిట్ నేను పెద్దగా ఏం లేదండి, 58 kgs ఉన్నాను. కానీ ఇంకా ఎక్కువ కదా. ఇప్పుడు నేను ఆ ట్రీట్మెంట్ తీసుకునే లోపు నేను ఒక 2 months ఇది చేసుకున్న తర్వాత అటు వెళ్దామనేసి డిసైడ్ అయ్యి నేను డైట్ చేయటం జరుగుతుంది. సో అదండి మనకి veeramachaneni సార్ డైట్ మెయిన్ కొంచెం అంటే కొంతమంది చాలామందికి మంచి రిజల్ట్ వచ్చిందండి. వాళ్ళల్లో నేను కూడా ఒకదాన్ని. ఇంకా బ్యాడ్ రిజల్ట్స్ గురించి మనం మాట్లాడకూడదు. నేనైతే ఆల్రెడీ నేను ఫస్ట్ చేసిన తర్వాత కూడా నేను మళ్ళీ 1 month 1 meal డైటే చేసినాను. తర్వాత నాకు సేమ్ ఇదే ట్రీట్మెంట్ కోసం అనేసి మళ్ళీ నేను 1 month 1 meal diet చేశానండి. 1 మీల్ డైట్ చేసినప్పుడు నేను 6 kgs, అంటే నేను 2 మీల్ డైట్ చేస్తాను కాబట్టి వెయిట్ లాస్ ఉన్నది, లిక్విడ్ డైట్ కాదు, 1 మీల్ డైట్ కూడా కాదు, నేను 2 మీల్ డైట్ చేస్తానన్నమాట. నాకు 2 మీల్ డైట్ అడ్వైస్ చేశారు అప్పుడు. సో 1 మంత్లో ఒక్క మిస్టేక్ కూడా లేకుండా 1 మీల్ డైట్ చేశానండి. అప్పుడు ఫాస్ట్గా వెయిట్ తగ్గాలని అప్పుడు కూడా రిజల్ట్ ఉంది. తర్వాత ఇంక నేను చేయలేదు, ఇప్పుడు నాకు చేసే అవసరం పడింది. సో అందుకే ఈ వీడియో చెప్తున్నానండి. నేను అన్నీ రెడీ చేసుకుంటున్నాను. సో veeramachaneni సార్ డైట్కి ఏమేం కావాలనేది నాకు కొంత ఐడియా ఉంది. 4 పిల్లర్స్ ఉంటాయి కదా, ఈ 4 పిల్లర్స్లో ఇంకో 2 పిల్లర్స్ ఏమో యాడ్ చేశారని చెప్పారండి. ఎందుకంటే ఫస్ట్ 4 లీటర్ అయితే ఫ్యాట్ అయితే 10 డేస్ మనకి 70 గ్రామ్ చొప్పున తీసుకోవాలి. 3 నిమ్మకాయలు తీసుకోవాలి, ఒక మల్టీవిటమిన్ తీసుకోవాలి. నేను చేసేటప్పుడు 4 లీటర్ వాటర్ తీసుకోవాలి. 4 litre water, fat, multivitamin, fat, water, multivitamin, ఇంకోటి 4 నిమ్మకాయలు. ఈ 4 పిల్లర్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు మల్టీవిటమిన్ 2నో ఏమో చేసినట్టున్నారండి. ఎందుకంటే లిక్విడ్ డైట్ వాళ్ళకి ఒకలాగుండిద్ది, 1 మీల్ డైట్ వాళ్ళకి ఒకలాగుండిద్ది, 2 మీల్ డైట్ వాళ్ళకి ఒకలాగుండిద్ది అండి నాకు తెలిసి అప్పుడు. సో మళ్ళీ ఇప్పుడు ఏదో యాడ్ చేశారని చెప్పారు. సో ఇంక నేను అన్నీ రెడీ చేసుకుని అయితే స్టార్ట్ చేస్తాను. సో చూద్దాం, చాలా సంవత్సరాలు అయిపోయింది కదా. అంటే అప్పుడు veeramachaneni సార్ డైట్లో ఏమీ ఉండదండి, టైం టు టైం తినాలి, మధ్యలో ఏమి ఓన్లీ లిక్విడ్స్, ఘనాహారం ఏం తీసుకోకూడదు. నేను ట్రై చేస్తాను నా టార్గెట్ రీచ్ అవ్వటానికి. సో ఏమేమి కావాలి అనేది రేపు నేను ఒకసారి సార్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా కొన్ని తెచ్చుకోవాలి. ఎందుకంటే నెయ్యి కానీ మనకి చీజు, బటరు ఇవి అన్నీ కూడా నా దగ్గర లేవండి. ఆయిల్ ఇవన్నీ కూడా, coconut oil ఇవన్నీ తెచ్చుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వీడియో చేసి, నాకు కొంచెం ఐడియా ఉంది డైట్ ఎలా చేసుకోవాలో. సో ఇప్పుడు కూడా నేను తెచ్చిన తర్వాత ఇంకొక వీడియో చేస్తానండి. సో అదండి ఈ వీడియో. సో మీలో ఎంతమంది విఆర్కే గారు డైట్ చేసి వెయిట్ లాస్ అవ్వాలో మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే తప్పకుండా అయితే కింద కామెంట్స్లో తెలపండి. సో మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.